రోజుకు వెయ్యి రెండు వేలు సంపాదించడం కాదండి, నెలకు కనీసం నలభై వేల నుంచి అరవై వేల వరకు ఈజీగా సంపాదించేటువంటి బిజినెస్ అదేంటంటే లేడీస్ కార్నర్ బిజినెస్. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ లాభాలు వచ్చేటటువంటి బెస్ట్ బిజినెస్. సంవత్సరం పొడవునా డిమాండ్ తగ్గినటువంటి బిజినెస్ లేడీస్ కార్నర్ బిజినెస్. ఈ బిజినెస్ గురించి పూర్తిగా తెలుసుకో తెలుసుకోవాలనుకుంటే వీడియోని పూర్తిగా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సందీప్ లక్కినేని. ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ లేడీస్ కార్నర్ బిజినెస్ స్పెషల్ ఏంటంటే ప్రతి ఒక్కటి ఈ వీడియోలో అంటే పూర్తిగా వివరించబోతున్నాను. చాలా జాగ్రత్తగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది ఈ బిజినెస్. సో ఈ బిజినెస్ ఎందుకు చేయాలంటే ప్రజెంట్ ఈ బిజినెస్ మన లేడీస్ అమ్మాయిలు కావచ్చు, ఆంటీలు కావచ్చు, ఎప్పుడైనా అంటే సంవత్సరం పొడవునా ఏదో ఒకటి షాపింగ్ చేస్తూనే ఉంటారు కాబట్టి ఈ లేడీస్ కార్నర్ బిజినెస్కు మంచి డిమాండ్ అనేది ఉందన్నమాట. సో ఈ లేడీస్ కార్నర్ బిజినెస్ అనేది ఎక్కడ పెడితే అక్కడ స్టార్ట్ చేస్తే కనుక అది కూడా జరగదు అనమాట. కొన్ని మెయిన్ మెయిన్ ఏరియాస్ ఉన్నాయి, ఆ ఏరియాస్లో మాత్రమే ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేస్తే కనుక చాలా బాగా రన్ అవుతుంది, ఎప్పటికీ డిమాండ్ తగ్గదు. రద్దీగా ఉండేటువంటి ఈ యొక్క లేడీస్ కార్నర్ బిజినెస్ సింపుల్గా నెలకు కనీసం నలభై ఐదు వేల నుంచి ఎనభై వేల వరకు ఈజీగా సంపాదించుకోవచ్చు అనమాట. లేడీస్ కార్నర్ బిజినెస్ అంటే మూడు రకాలుగా స్టార్ట్ చేయవచ్చు. అంటే స్టెప్ వన్ అంటే షటర్లో అంటే ఒక చిన్న షాప్ పెట్టుకొని అలా కానీ, లేదంటే పెద్ద షాప్, మీడియం సైజ్ షాపు, లేకపోతే హోల్సేల్ టైప్లో ఆ విధంగా చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఏ రకంగా స్టార్ట్ చేసుకున్నా కానీ అంటే మీరు పెట్టేటటువంటి ఆ ఇన్వెస్ట్మెంట్ని బట్టి ఆ షాప్స్, లొకేషన్, ఆ యొక్క ఐటమ్స్ యొక్క ప్రోడక్ట్ ఐటమ్స్ అవి మంచి మంచి మోడల్ ఐటమ్స్ కొత్తవి అట్రాక్టివ్గా, ఎందుకంటే లేడీస్కు మంచి అట్రాక్టివ్ అట్రాక్టివ్ ప్లస్ ఫీల్ ఎక్కువ కాబట్టి ఎక్కువగా ఉండే వాటిని లైక్ చేస్తారు కాబట్టి మంచి ఫీల్ వచ్చే ఐటమ్స్, మంచి అట్రాక్టివ్ వచ్చే ఐటమ్స్ను మీరు లేడీస్ కార్నర్లో మీ యొక్క కార్నర్ను ఏర్పాటు చేసుకుంటే కనుక బిజినెస్ చాలా బాగా రన్ అవుతుంది అన్నమాట. సో ఈ లేడీస్ కార్నర్ బిజినెస్కు ఇన్వెస్ట్మెంట్ దాదాపుగా అంటే ఈజీగా ఒక లక్ష రూపాయల నుంచి అయినా స్టార్ట్ చేయవచ్చు. మ్యాక్సిమం లక్ష రూపాయల నుంచి ఐదు లక్షలు, పది లక్షలు ఈ విధంగా అంటే మీరు ఎంతవరకు అయితే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో కనీసం లక్ష రూపాయలు అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఈ లక్ష రూపాయలతో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే కనుక మంచి మంచి ఐటమ్స్ అంటే కాస్ట్యూమ్స్ కానీ, లిప్స్టిక్స్ కానీ, హెయిర్ క్లిప్స్ కానీ, బ్యాండ్స్ కానీ, హెయిర్ బ్యాండ్స్, ఇట్లాంటి రకరకాల ఐటమ్స్, మంచి మంచి ఐటమ్స్ కొత్త కొత్త మోడల్లో వచ్చేటి అట్రాక్టివ్గా ఉండేటి అన్నమాట. మంచి డిజైనర్తో అట్రాక్షన్గా షాపు క్లీన్గా లైటింగ్ అంటే బ్రైట్ వైట్ లైటింగ్తో షాప్ బాగా అట్రాక్షన్గా పెట్టుకుంటే కనుక మంచిగా మీకు బిజినెస్ జరుగుతుంది అన్నమాట. ఈ లేడీస్ కార్నర్ బిజినెస్ను చాలా ఈజీగా తీసి పడేయద్దు. ఇది మంచి డిమాండ్ ఉన్నటువంటి బిజినెస్. సో కాబట్టి ఎందుకంటే మన లేడీస్ ఎప్పుడు ఏదో ఒకటి షాపింగ్ చేస్తున్నారు, చేస్తూనే ఉంటారు కాబట్టి దీనికి ఋతువులు కాలాలు కూడా ఏం అవసరం లేదు. ఏ కాలం ఏ సీజన్లోనైనా బాగా జరుగుతుంది. ఇంకొకటి ఈ లేడీస్ కార్నర్ బిజినెస్ ఎక్కడంటే market areas, main roads plus tailoring shops ఉంటాయి కదా, ఆ ఏరియాలలో ఎక్కువగా వీటిని అంటే బ్యూటీ పార్లర్లు ఉండేటటువంటి ఏరియాలలో, ఈ ఏరియాలలో మీరు ఈ లేడీస్ కార్నర్ బిజినెస్ స్టార్ట్ చేస్తే కనుక బాగా సక్సెస్ అవుతుంది అన్నమాట. సో అయితే ఈ లేడీస్ కార్నర్ బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే కనుక మీరు మంచి మంచి ఆఫర్స్, డిస్కౌంట్స్ అలాంటివి ఇస్తున్నారు అన్నమాట. ఏంటంటే హ్యాండ్ బ్యాగ్స్, హెయిర్ క్లిప్స్ అలాంటివన్నీ కొన్ని కొన్ని గిఫ్ట్స్, చిన్న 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 గిఫ్ట్లు అలాంటివి వీటి మీద కొంచెం డిస్కౌంట్ ఇస్తా మీరు ఉంటే కనుక బాగా లేడీస్కు మంచి అట్రాక్ట్ అయ్యేటట్టుగా ఒక ర్యాక్ ఏర్పాటు చేసుకొని మధ్యలో ఒక అసెంబ్లింగ్ చేసుకొని నీట్గా ఫ్రెష్గా క్లీన్గా ఉండేటట్టుగా బాగా కూల్ అండ్ డీప్గా ఉండేటట్టుగా షాప్ ఏర్పాటు చేసుకుంటే కనుక ఈ బిజినెస్ చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. ఇంకా మీరు కొంతమంది టైలర్స్తో డీలింగ్ పెట్టుకుని ఆ టైలర్స్ ద్వారా కూడా మీరు ఈ బిజినెస్ స్టార్ట్ కొంచెం ఎక్కువగా టైలరింగ్ షాప్స్ అట్లా బ్యూటీ పార్లర్ ఏరియాస్, బ్యూటీ పార్లర్లు ఎక్కువగా ఉండేటి, లేడీస్ బ్యూటీ పార్లర్లు ఎక్కువగా ఉండే ఏరియాస్లో, మార్కెట్ ఏరియాస్, మెయిన్ రోడ్స్ ఇలాంటి ఏరియాలలో ఈ బిజినెస్ లేడీస్ కార్నర్ బిజినెస్ అనేది చాలా బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అన్నమాట. సో అది తక్కువ ఇన్వెస్ట్మెంట్తోనే కనీసం అంటే ఎక్కువగా ఈ లేడీస్ కార్నర్ బిజినెస్లో ఎక్కువగా మార్జిన్ వచ్చేటటువంటి ప్రాఫిట్ వచ్చేటటువంటి ఐటమ్స్, హ్యాండ్ బ్యాగ్స్, చిన్న చిన్న గిఫ్ట్స్, హెయిర్ క్లిప్స్ ఇలాంటి కొన్ని ఉంటాయి అన్నమాట ఐటమ్స్, మంచి మంచి బ్యాంగిల్స్. వీటిపైన దగ్గర దగ్గర ఫార్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు ప్రాఫిట్ వస్తుంది అన్నమాట, మార్జిన్ ప్రాఫిట్. కాబట్టి ఇలాంటి రకరకాల మంచి మంచి డిజైన్లతో కూడినటువంటి bangles, hair clips, hair bands, lipsticks, plus hand bags, చిన్న చిన్న గిఫ్ట్స్, లేడీస్ సంబంధించినటువంటి మంచి ఈ యొక్క అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఈ యొక్క ఈ ఆధునిక కాలానికి సంబంధించినటువంటి ఆ మంచి మంచి మోడల్స్, డిజైన్స్తో కూడినటువంటి ఏదైనా ప్రోడక్ట్ తీసుకొచ్చి మంచిగా అలంకరించుకొని డిజైన్ చేసి ప్యాక్ చేసి కనుక మీరు షాప్లో ఉంచితే లేడీస్ వాటిని ఎక్కువగా కొనుగోలు చేసేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే అమ్మాయిలకైనా ఆడిటీలకైనా కానీ కొత్త కొత్త ట్రెండింగ్ ఫ్యాషన్ డిజైన్లు అనేటివి చాలా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అంటే bangles, bags, gifts plus hair clips, hair band bands, hair bands అలాంటి వాటిని వాటిని సో కాబట్టి మనకు ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా కానీ, అంటే ఆంధ్రాలో అయితే కనుక విజయవాడలో వన్ టౌన్ మార్కెట్ ఉందన్నమాట. ఈ వన్ టౌన్ మార్కెట్ ఏరియాలో మీకు మంచి బాగా సక్సెస్ఫుల్గా ఉంటుంది అనమాట వన్ టౌన్ మార్కెట్ ఏరియాలో. సో ఇంకా తెలంగాణ ఏరియాలో అయితే కనుక బేగం బజారు, మలక్పేట ఈ ఏరియాలలో ఉంటుంది లేడీస్ కార్నర్ బిజినెస్కి సంబంధించినట్టు. ఇంకొకటి చార్మినార్ మార్కెటింగ్ ఏరియా ఉంది అనమాట. చార్మినార్ దగ్గర చార్మినార్ మార్కెటింగ్ ఏరియా, ఇలాంటి చోట ఇవి అతి తక్కువ ధరకే మీకు ప్రోడక్ట్ అనేటి లేడీస్ కార్నర్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ అనేటి మీకు లభించడం అయితే జరుగుతుంది. సో మీరు తక్కువ ధరకు హోల్సేల్ అక్కడి నుంచి తెచ్చుకొని మీరు ఇక్కడ షాప్, చిన్న షాప్ అయినా పెట్టుకొని మీరు ఏర్పాటు చేసుకుని కనుక మీకు మూడు వందల అరవై ఐదు రోజులు ఈ యొక్క బిజినెస్ బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో కాబట్టి ఈ ఎవరికైనా ఈ యొక్క లేడీస్ కార్నర్ బిజినెస్ స్టార్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ యొక్క వీడియోను తప్పకుండా చూసి ఫాలో అయ్యి ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేసి లక్షలలో సంపాదించాలని కోరుకుంటున్నాను. సో ఇటువంటి మరిన్ని కొత్త కొత్త వీడియోల కోసం మీ ముందుకు వస్తూనే ఉంటాను. నేను మీ సందీప్ లక్కినేని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. అంతవరకు బాయ్.